Mangalagiri ఆత్మకూరులోని బాపూజీ విద్యాలయంలో త్రిదండి శ్రీ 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 చినజీయర్ స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఆదివారం నాటికి పద్నాలుగవ రోజు చేరుకున్నాయి. ప్రత్యేకించి చినజీయర్ స్వామి భక్తులకు ప్రవచనములను చెప్పడం జరిగింది. అదేవిధంగా విజయనగరం, విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు చెందిన భక్తులు కోలాహలంగా గోదాదేవికి దీక్షాపరులు ఐదు వందల మందితో భక్తులు సారె సమర్పించారు. ఈ సందర్భంగా భజనలతో కూచిపూడి నృత్యాలను ప్రదర్శించారు. భక్తులకు చినజీయర్ స్వామి ప్రసాదాలను అందజేశారు. బాపూజీ విద్యాలయమంతా జై శ్రీరామ్, జై శ్రీరామ్ నినాదాలతో ప్రతిధ్వనించింది. ఈ ధనుర్మాస వ్రత మహోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలుగకుండా అన్ని ఏర్పాట్లను బాపూజీ విద్యాలయం అధినేత ఎర్రాకుల తులసిరామ్ యాదవ్ పర్యవేక్షిస్తున్నారు.
ప్రపంచంలో గోదాదేవి అందించినటువంటి ఒక వైభవం తిరుప్పావై ఎంతోమందిని ఆకర్షిస్తుంది. ఇది మనది, ఇది మన ధనం, మన ఆత్మీయం, మనకి మార్గాన్ని చూపేటువంటి ఒక వాంగ్మయం అనేది మహనీయులైనటువంటి వాళ్ళు గౌ దాన్ని గౌరవిస్తారు, గుర్తిస్తారు. అలా ఎక్కడెక్కడో ఆయా మారుమూలలో మహనీయులైనటువంటి జ్ఞానులు అందిస్తూ ఉంటారు కదా. విషయం ఒకటే అయినా అంతటా అందుతూ ఉంటుంది. అలాంటి భగవత్ చరిత్ర అన్నప్పుడు అది వ్యాపిస్తుంది, అందరికీ సంబంధించింది కనుక. అలాంటి విదురుడు చాలా పరమ భక్తుడు. ఆ విదురుడు ఒకసారి వచ్చినప్పుడు మనకి ధర్మరాజు చెప్తాడు, ఆయన తీర్థయాత్ర చేసి వచ్చాడు. దర్శించంగానే భవద్విధా భాగవతా తీర్థభూతా స్వయం విభో తీర్థీకుర్వంతి తీర్థాని స్వాంతస్థేన గదాభృత అంటాడు యుధిష్ఠిరుడు ధర్మరాజు.